Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనంలో, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. సామెతలు 12:24లో శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు, ఏలుబడి చేయుదురు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఒక వ్యక్తికి మరి జీవితం మీద శ్రద్ధ కలిగినప్పుడు, దేవుని పట్ల శ్రద్ధ కలిగినప్పుడు దేవుడు హెచ్చించే విధానం ఏ విధంగా ఉంటుందో ఒక అద్భుతమైన సంఘటన. ఏమీ లేని అనాథ అయిపోయినటువంటి వ్యక్తి, తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోయినటువంటి వ్యక్తి, కడు పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి, తినటానికి తిండి లేక మరి ఆ చెత్త డబ్బాల్లో ఆహారాన్ని ఏరుకు తిన్నటువంటి వ్యక్తి అనేక మందికి ఆహారం పెట్టే స్థితికి ఎలా ఎదిగాడు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం చాలా ప్రత్యేకంగా ధ్యానం చేసుకోబోతున్నాం. ఈ రోజున మీలో చాలామంది, అయ్యా మా జీవితం గందరగోళంలో ఉంది, ఒక్క రూపాయి చేతిలో ఉండటం లేదు, కనీసం తినటానికి లేని పరిస్థితిలో మేము ఉన్నాం, మరి ఎలాగ మా జీవితాలు ఏమైనా బాగుపడతాయా అని మీరు అనుకుంటున్నట్లయితే ఈ సంఘటన మీ జీవితాన్ని మార్చడానికి చాలా ప్రభావితం చేస్తుందని చెప్పి నేను నమ్ముచున్నాను. చీకటి ఖండం అని పిలువబడుచున్నటువంటి ఆఫ్రికా నుండి మనం తరచుగా విషాదమైనటువంటి గాథలు వింటూ ఉంటుంటాం. ముఖ్యంగా ఉగాండా నుండి కరువు, ఆకలి, కష్టాలు, యుద్ధాలు, మనుషులు తినేటువంటి సింహాలను గురించినటువంటి కథలను మనం వింటూ ఉంటుంటాం. టీవీలోనూ వార్తాపత్రికలు ఇటువంటి కథనాలనే వస్తూ ఉంటుంటాయి. మరి కానీ నిరీక్షణకు ఆధారమైనటువంటి కథలు సాధారణంగా వినం మనం. అటువంటి దేశంలో దేవుడు అద్భుతములు చేస్తాడు అని ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే విషయంలో మనం తెలుసుకోబోతున్నాం. ఖచ్చితంగా డేట్స్తో సహా నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలి. ఈ యొక్క నేను చెప్పబోయేటువంటి సంఘటన మరి ఉగాండాలో జరిగినటువంటిది. 1975వ సంవత్సరంలో ఇడి అమీన్ నియంతగా పరిపాలిస్తున్నటువంటి రోజులవి. అమాయకపు ప్రజలు రోజూ మాయమవుతూ ఉన్నారు. అతనిని వ్యతిరేకిస్తున్న వారు మొసలకు ఆహారమవుతూ ఉన్నారు. ఇడి అమీన్ నరమాంస భక్షకుడు అని ఒక వదంతి కలదనమాట.
ఉగాండా రాజధాని అయినటువంటి కంపాలా, ఆ కంపాలాకు 40 మైళ్ళ దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక గుడిసెలో డేవిడ్ జన్మించాడు. అతడు పుట్టిన కొద్ది రోజులకే తండ్రి గారు కూడా మరణించారు. ఈ డేవిడ్కి 9 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మలేరియా వ్యాధి వచ్చింది, బాగా ప్రబలింది. అలా ప్రబలి ఈ మలేరియా వల్ల ఈ యొక్క డేవిడ్ అనేటువంటి 9 సంవత్సరాల వయసున్న ఆయన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లి అందరూ కూడా కేవలం వారం రోజుల వ్యవధిలోనే మరణించారు. ఒక్క వారంలో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, అంటే తన ఫ్యామిలీ సభ్యులు ఒక్కరు కూడా లేకుండా అందరూ కూడా మరణించారు. మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతో దయతో వారిని సమాధి చేశారు. కానీ అనాథగా మిగిలిపోయినటువంటి డేవిడ్ని మాత్రం ఆదుకొనటానికి ఎవరు ముందుకు రాలేదు. ఎందుకంటే వారే అక్కడున్న వారందరే కడు పేదవారు, తినటానికి లేని వారు. మరి బిడ్డని ఎలా తీసుకుని ఏం చేయగలుగుతారు, ఏమి చేయాలో తెలియక వదిలేశారు. అలా ఎవరు ముందుకు రాలేదు, ఎందుకంటే పేదవాళ్ళు కాబట్టి. ఇంకా డేవిడ్ ఒంటరిగా మిగిలిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి? అతని సండే స్కూల్ టీచర్ చెప్పినటువంటి యేసుని నమ్ముకో అనేటువంటి వాక్యం, యేసుని నమ్ముకో, ఆయనే నిన్ను ఆదరిస్తాడు అనే ఒక చిన్న మాట తన హృదయంలో నింపుకున్నాడు. సరే, ఇక్కడ ఆకలి బాధలో మనం బ్రతకలేము అని చెప్పి సిటీకి వెళ్ళాలి. సిటీకి వెళ్ళాలంటే డబ్బులు లేవు. కాలి నడకతోటే మరి ప్రయాణం ప్రారంభించాడు. సిటీకి వెళ్ళి ఏదైనా పని చేసుకుని బ్రతకొచ్చని ఆ కంపాలా నగరాన్ని చేరుకోవటానికి కాలినడకతో ప్రయాణం ప్రారంభించాడు. అక్కడ అతనికి ఎవరో తెలియదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సో ఇతని వాళ్ళ అనాథులు, దిక్కులేనటువంటి వారు. మరి అతనికి ఎక్కడ నిద్రపోవాలి, ఎక్కడ ఆహారాన్ని సంపాదించుకోవాలి అనేటువంటి విషయాలు ఈయనకి లాంటి వారు చాలామంది అనాథలు ఉంటారు కాబట్టి, అడుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి, వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు ఈయన ఏం చేశారంటే ఆ నగరంలో సెరటాన్ హోటల్ బయట చెత్త కుండీల్లోంచి ఆహారాన్ని ఏరుకు తినేటువంటి పిల్లలు అనేక మంది ఉండేవారు. ఇడియమ్మిన్ సైనికులు రోడ్లపై తిరిగేటువంటి పిల్లల్ని బలవంతంగా ఎత్తుకొని పోయి ఇడియమ్మిన్కు చెందినటువంటి ఆ చెరకు తోటలో బలవంతంగా పనిచేయిస్తారని చెప్పి ఈ యొక్క డేవిడ్ విన్నాడు అనమాట. ఓహో, ఇక్కడ ఆహారం తింటున్నట్టు కనిపిస్తే వాళ్ళు తీసుకుపోతారు కాబట్టి ఈ బానిసగా మారటం అనేటువంటిది డేవిడ్కి ఇష్టం లేదు కాబట్టి, అందువల్ల ఎవరైనా క్రైస్తవుల వద్ద పనిచేయాలని చెప్పి వెతుక్కుంటూ ఉన్నాడు. అతనికి ఒక బోర్డు కనిపించింది. ఏంటంటే దానిపై జీసస్ గ్యారేజ్ అని చెప్పి ఒక బోర్డు కనిపించింది. ఓహో, వీళ్ళ దేవుని నమ్ముకున్న వాళ్ళని చెప్పి ఈ డేవిడ్కి మరి భయం భయంగా తలుపు కొట్టాడు.
ఆ గ్యారేజ్ దగ్గరికి వెళ్ళి తలుపు కొడితే బాగా లావుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తలుపు తీశాడు. డేవిడ్ మీద జాలిపడి అతనికి ఊడ్చే పనిచ్చాడు. ఒక పాత కారు చూపించి, ఇదిగో నువ్వు దీనిలోనే పండుకోవాలి, మరి మా ఇంట్లో ప్లేస్ లేదు, సరిపోదు కూడా, ఈ కారులోనే నువ్వు పడుకోవాలి అని చెప్పాడు. డేవిడ్ పనిలో చేరిపోయాడు. అదే కారులో జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అనేక సంవత్సరాల పాటు అదే కారులో పడుకున్నాడు. ఉదయమే తన పూర్తయిన తర్వాత వారు కార్లను ఎలా రిపేర్ చేస్తున్నారో గమనించేవాడు. వారికి కావాల్సిన రెంచేలు, స్క్రూలు అన్నీ అందిస్తూ త్వరలోనే పని నేర్చేసుకున్నాడు. అతని యజమాని క్రైస్తవుడు కాబట్టి రోజు ఆ కుటుంబంలో జరిగేటువంటి ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్నకాల ప్రార్థన, సాయంకాల ప్రార్థన, ఇలాగ ప్రతిదానికి హాజరవుతూ రోజుకు 3 సార్లు దేవుని గురించి అనేక విషయాలు తెలుసుకుంటూ ఉన్నాడు. ఆమేన్. కొన్ని సంవత్సరాలు ఆ విధంగా గడిచిపోయిన తర్వాత అతనికి జీతం పెరిగింది. జీతం పెరిగింది కాబట్టి ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. అలా అద్దెకు తీసుకుని సుఖవంతంగా ఉండాలని కాదు, కానీ తనలాగే అనాథలైనటువంటి 6 పిల్లలను పోషించేటువంటి వాడు. అలా కొంతకాలం జరిగేసరికి యుక్త వయసు వచ్చింది, వివాహ సమయం వచ్చింది. మరి షారా అనేటువంటి భక్తి కలిగిన క్రైస్తవురాలను వివాహం చేసుకున్నాడు. దేవుని ప్రేమ ఎరిగినట్టు వాడైనటువంటి డేవిడ్ సువార్తకుని పని చేయాలని చెప్పి తలంచాడు. దానికి చదువు అవసరం అని చెప్పి గ్రహించి రాత్రిపూట చదువుకోవటం, కరస్పాండెంట్ కోర్సు ద్వారా వేదాంత విద్యను అభ్యసించాడు. అనాథ పిల్లలకు చదువు నేర్పాలి అని చెప్పి ఈ సారా డేవిడ్లు ఏం చేస్తారంటే, మనం ఇంత కష్టపడ్డాం, చదువు చాలా ఇంపార్టెంట్, మరి మనకులాంటి అనాథ పిల్లలు ఎలా చదువుకోవటానికి ఆసక్తి ఉండొచ్చు, మరి వాళ్ళు ఎలా చదువుకుంటారని చెప్పి ఈ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక స్కూలు స్థాపించడం జరిగింది. విచిత్రమైన విషయం ఏంటంటే, దేవుని యొక్క మహోన్నత కృపను బట్టి కృప విస్తరించడం వల్ల రోజు రోజుకు ఏమవుతూ వచ్చిందంటే, వాళ్ళ యొక్క స్కూల్లో చదువుకునే పిల్లల సంఖ్య పెరిగిపోయింది. ఇప్పుడు వారి వద్ద 2000 మంది పిల్లలు అతని వద్ద చదువుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. చాలామంది చదువుకుంటున్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే వారిలో ఎక్కువ మంది అనాథలు. వారిలో ఎక్కువ మంది అనాథలు చదువుకుంటున్నారు. కానీ అనాథలంతా అక్కడ మరి చదువుకుంటున్నారు ఎక్కువ మంది. ఇటీవల ఈస్టర్ చర్చ్ వారు ఇచ్చినటువంటి ఆర్థిక సహకారంతో ఒక ఫ్యాక్టరీని నెలకొల్పాడు. దాని ద్వారా అనాథలను పోషించడానికి కావలసిన ధనము అతనికి లభ్యమవుతుంది. ఒక పెద్ద శాటిలైట్ డిష్ని కూడా నెలకొల్పాడు. దాని ద్వారా స్థానిక ప్రజలకు టీవీల ద్వారా కొన్ని ఛానల్స్ని చూసుకోవటానికి అవకాశం కలిగింది. దానివల్ల డేవిడ్ ఆదాయం పెరిగిపోయింది. ఇటీవల అనేక మహాసభలు నిర్వహించి అనేకులకు సువార్తను ప్రకటించాడు. ఒకప్పుడు తినటానికి లేక చెత్త కుప్పలు మించి ఆహారం నీరుకున్నటువంటి ఆ డేవిడ్ నేడు అనేక మంది అనాథలకు ఆశ్రయం కల్పిస్తూ వారిని దేవుని ప్రేమలో పెంచుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆసక్తి ఉన్నటువంటి వారిని ఏ శక్తి కూడా ఆపలేదు. ఏమీ లేనటువంటి అనాథ అనేక మంది అనాథలను పోషించే స్థితికి ఎలాగ వెళ్ళగలిగాడు? ప్రియులు గమనించాలి. చెత్త డబ్బాల్లో ఆహారం తినేటువంటి పరిస్థితి నుంచి శాటిలైట్ పెట్టేటువంటి స్థితికి ఎలా వెళ్ళగలిగాడు అంటే శ్రద్ధ, శ్రద్ధ, శ్రద్ధ. ఈరోజు నీ మాటలు వింటున్న మీరు కూడా శ్రద్ధగా పనిచేసినట్లయితే ఏలుబడి చేస్తారు, శ్రద్ధగా పనిచేసినట్లయితే ఐశ్వర్యవంతులు అవుతారు. మరి పరిశుద్ధాత్మ దేవుడు మీకు కూడా అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.